రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి మేషరాశి వారు దుమ్ము లేపబోతున్నారు. వీరికి కోట్లు గడించే యోగం. ఒక వ్యక్తి ప్రవేశం మీ జీవితాన్ని మార్చబోతుంది. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అభివృద్ధికి సంబంధించిన మీరు ముఖ్యమైన శుభవార్త అనేది వింటారు. ఒక వార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. కనుక ధారాస్త్రవం చదివితే మేలు. మంచి ఫలితాలు అయితే ఉన్నాయండి. శుభప్రదమైన కాలం కనిపిస్తోంది. ఎప్పటికప్పుడు నూతన వధువు పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధి సాధిస్తారు. ప్రారంభించిన పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూలమైన సమయం కనిపిస్తోంది. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. నూతన కార్యసిద్ధి ఉంటుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసాలే అవుతాయి. అవసరానికి డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. ఒక్క వ్యవహారంలో మీ ముందు చూపే వ్యవహార శైలికి ప్రశంసలు కూడా ఈ సమయంలో లభించబోతున్నాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి ఈ సమయంలో అంతా కూడా ప్రయాణాలు కూడా విజయవంతం అవుతాయి. గొప్పవారితో సత్సాంగత్యం ఏర్పడుతుంది. లక్ష్మీ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూల వాతావరణం అయితే ఉంటుంది. అభివృద్ధికి సంబంధించిన గొప్ప శుభవార్త అనేది వింటారు. ఒక వార్త మీ ఇంట్లో ఆనందాన్ని కూడా నింపుతుంది. బంధుమిత్రులు కలిసి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. కనుక దారస్రావం చదివితే మేలు. ఈ రాశి వారికి సమయం అంతా కూడా విజయవంతమయ్యే సూచనలు అయితే అధికంగా కనిపిస్తూ ఉన్నాయండి. మీరు ఏదైతే జీవితం కోరుకున్నారో ఆ జీవితమే మీకు ఈ సమయంలో దక్కబోతూ ఉంది. మీరు ఏ పని చేపట్టినా సరే ఆ ఆ పనిలో విజయాన్ని చూస్తారు. అంతేకాదు ఈ రాశి వారికి వ్యాపారంలో అపారమైన విజయాన్ని పొందుతారండి. ఈ ఏడాది ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందుతారు. మరియు ఆర్థిక సంక్షోభం అనేది ఎప్పుడు కూడా ఉండదు. ఈ ఏడాది విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ కలలను నెరవేర్చుకోగలుగుతారు. వారు వారి యొక్క లక్ష్యాలు మరియు ఆశయాల వైపు ప్రేరణ అనేది పొందుతారు. అక్టోబర్లో నాలుగవ ఇంట్లో బృహస్పతి సంచారం కారణంగా మీ యొక్క అన్ని కష్టమైన పనులు కూడా నెరవేరుతాయి. ఈ ఏడాది ఆర్థిక విజయం అపారమైన సంపద మరియు శక్తితో నిండి ఉంటుంది. ఈ ఏడాది మీరు మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరడం కూడా చూడవచ్చు. మీరు కొత్త ఇల్లు లేదా వాహనం కొనాలని ప్లాన్లో ఉన్నప్పుడైతే కనుక ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మేషరాశి రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఈ సంవత్సరం మీకు ఆర్థికంగా చాలా బలంగా కూడా ఉంటారు. మీరు చాలా డబ్బు కూడా ఆదా చేస్తారు. ఆరోగ్యం గురించి చెప్పాలి అంటే ఈ ఏడాది చాలా మంచి ఫలితాలు కూడా తెస్తుంది. మీరు దీర్ఘకాలిక వ్యాధుల నుండి బయటపడతారు మరియు ఆరోగ్యంలో మెరుగుదల కూడా చూస్తారు. మీ మనసు ఆధ్యాత్మిక పనిలో నిమగ్నమై ఉంటుంది. పవిత్రమైన మరియు సానుకూలమైన ఆలోచనలు మీ యొక్క మనసులో వస్తాయి. స్నేహితులతో సయోధ్యకి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఈ ఏడాది మీకు మీ అన్నయ్య గారి మద్దతు కూడా ఉంటుంది. పన్నెండు ఇంట్లో శని సంచారం చాలా శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. ఈ ఏడాది మీకు కొత్త ఆదాయ వనరులు కూడా లభిస్తాయి. మీ ఆర్థిక స్థితి కూడా చాలా బలంగా ఉంటుంది. మీరు వ్యాపారంలో విజయం సాధిస్తారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి చాలా మంచిదని నిరూపించవచ్చు కూడా. ఈ సంవత్సరం విదేశాలకు వెళ్ళడానికి మీకు అనేకమైనటువంటి అవకాశాలు అనేవి కూడా ఉంటాయి. మీరు ఆస్తుల డబ్బు పెట్టుబడి పెట్టినట్లయితే కనుక మీకు చాలా ప్రయోజనాలు కూడా వస్తాయి. పదకొండవ ఇంట్లో రాహు సంచారం మీకు తగినంత ఆర్థిక లాభాలు ఉంటాయి. పరిశోధనలో పాల్గొనే వ్యక్తులకు ఈ సమయం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు చివరిలో మీకు కొన్ని ఒడిదుడుకులు అనేవి చూస్తారు. ఈ సంవత్సరం ప్రారంభం విద్యార్థులకు ప్రయోజనకరంగా ఉంటుంది మరియు వారి యొక్క కలలను కూడా నిజం చేసుకోవడానికి అనేక అనేకమైనటువంటి అవకాశాలు కూడా లభిస్తాయి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అన్నీ కూడా క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారు ఎప్పుడూ కూడా పొగడ్తలకు లొంగిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను కట్టుకొని మహాకార్యములు కూడా సాధించగలుగుతారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యంలోనైనా సరే దూకగలుగుతారు. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యంలో సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల కారణంగా వీళ్ళ అహంకారము, నిర్లక్ష్యం కూడా పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీస్తుంది. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు కానీ కొంచెం కూడా ఆలోచన చేయరు. మేషరాశి వారికి సాహసం ఊపిరి. పది మందిని కూడా కలుపుకొని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో వీరు ఎంతటికైనా సరే వెళ్ళడానికి తెగిస్తారు. ఈ రాశి వారికి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు అంత గాఢమైన ప్రేమను వీరి పట్ల చూపలేనప్పుడు వీరు బాధపడతారు కూడా. ఈ రాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రంలో ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శాస్త్రచికిత్స పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశివారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరించగలుగుతారు. వీరికి ఉన్న ప్రజ్ఞాపాఠం వలన వీరికి శత్రువులు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. దీని కారణంగా వీరికి ప్రాణహాని కూడా కలుగును. ఈ రాశివారు క్రీడలందు కూడా రాణిస్తారు. వీరికి చక్కటి దర్శన జ్ఞానం కూడా కలిగి ఉంటారు.
మేషరాశి వారి తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకం వీరికి చాలా అవసరమైతే ఆవేశములు తీసుకునే నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా వీరు బాధపడతారు. మేషరాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే వీరికి చాలా మంచిది. ఈ రాశి వారు కార్యవాదులు. ఆలోచించడానికి వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనా సరే కార్యరూపాన్ని పెట్టనిది వీరికి నిద్ర పట్టదు. ఈ రాశి వారికి కుటుంబ సభ్యులకు కూడా ఈ విధంగానే వ్యవహరిస్తూ ఉంటారు కాబట్టి వృద్ధాప్యంలో కూడా వీరి సంతానం వీరిని పట్టించుకోదు. ఈ రాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి అధికంగా ఉంటుంది. ఏ విషయంలోనైనా సరే ముక్కుసూటిగా ప్రవర్తించడం చేత తాను పట్టిన కుందేలకు మూడే కాళ్ళని వ్యవహరించడం చేత ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పాలవుతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశము అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు దాటిన కొద్ది కూడా రక్తపోటు, రక్తనాళములు చిట్లుట, మెదడుకు సంబంధించిన పక్షవాతములు, రోగములు కూడా రావచ్చండి. అందువలన వీరు శస్త్రచికిత్స చేయించుకోవాల్సి ఉంటుంది. మేషరాశి వారికి తొందర కోపం వస్తుంది. అలాగే తొందరపడం, ఆవేశము కూడా అధికంగా ఉంటాయి. అంతేకాదు ఆవేశం కారణంగా నష్టపోతూ ఉంటారు కూడా. తమ తొందరపాటుతనంతో తమకు కావలసిన వాటిని వీరైతే దూరం చేసుకుంటూ ఉంటారు. కొన్ని తప్పులు చేస్తారు. అలాగే కొన్ని వ్యవహారాల్లో కూడా వీరైతే ఇప్పుడు కూడా చిక్కుకుపోతారు. ఈ రాశి వారు అనవసరపు ఖర్చులు చేస్తూ ఉంటారు. తక్కువ ఖరీదు పెట్టి కొనే వస్తువులు కూడా ఎక్కువ ఖరీదు పెట్టి కొనేస్తూ ఉంటారు. అయితే వీరి ఆలోచనలు, వీరి ప్రణాళికలు గొప్ప ఆర్థిక పరిస్థితులు కూడా కలుగజేస్తాయి. చూసారు కదా, మేషరాశి వారి గురించి అన్నీ కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.